తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసల గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభోత్సవంలో భాగంగా మొదటి రోజు అమ్మవారి గ్రామ దర్శన ఊరేగింపు ఘనంగా జరిగింది. తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసల గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభోత్సవంలో భాగంగా మొదటి రోజు అమ్మవారి గ్రామ దర్శన ఊరేగింపు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ఆడపడుచులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని గ్రామ నలుమూలలా కనుల వైభవంగా బాణసంచా కాలుస్తూ మేళతాళాలతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయంకు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, నిర్వాహకులు పాల్గొన్నారు. వచ్చే గురువారం అమ్మవారి తీర్థ మహోత్సవం నిర్వహిస్తామని భక్తులు తరలివచ్చి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు.
అంతే,
అమ్మవారిని చూడండి, అమ్మవారిని చూడండి,
అందరూ అమ్మవారిని చూడండి.
ఇంకో పోజారా
తమ్ముడు పర్లేదు.
అమ్మవారిని దండం పెట్టండి ఒకసారి.
వాయిస్ పూజారి వాయిస్.
ఈవేళ నిలుపుకుంటామండి. ఈవేళ నిలుపుకుంటాం. 8 రోజులు సంబరం చేసుకుంటాం. మనం గాడో పంచాయతీ చినవలస గ్రామం. మాకు తలతలాంతరం ఈ సంబరం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం.
అమ్మవారి పేరు?
మహాలక్ష్మి అమ్మవారు. మహాలక్ష్మి అమ్మవారు ఆనందంగానే చేసుకుంటాం, ఆనందంగానే ఉంటుంది. చూస్తుందా తల్లి ఎప్పుడును ఎక్కువ ఎప్పుడు అందరినీ ఆరోగ్యంగా ఉంటుంది చూస్తుందా తల్లి ఎప్పుడు తాత మొదలు చేసుకుంటాం. ఒక 8 రోజులు అంటే ఈవేళ నిలబెడతాం, మళ్ళీ ఇదే రోజుని తీర్థం గద్దె గద్దె
ఇదే రోజు గద్దెక్కుతుందండి. ఈ దేవుడు ఊర్లోకి వచ్చేస్తుందండి.
ఈ వారం రోజులు ఏమేం చేస్తారు చెప్పండి.
ఇవాళ నుంచి
ఫస్ట్లోనేమో గ్రామం అంతా తిరగాలండి, తిరుగుతామండి. తర్వాత ఇంట్లోనూ అన్నింటిలో దూరతామండి. తర్వాత అయిన తర్వాత సంబరం 3 రోజులు సంబరం చేస్తాం. అంటే పెద్దారుని మాత్రం అందరూ పెద్దారుని ఆనందంగా చేసుకునే లాస్ట్ రోజు
గాలి కానీ దూతలు కానీ ఉంటే పారగొడతారండి ఇంట్లో.
లక్షవారం తీర్థం మళ్ళీ అమ్మవారు ఆనందంగా చూస్తుంది, అందరినీ ఆనందంగానే
ఏం నమ్మకం ఏంటండి అమ్మవారి మీద?
బాగా నమ్మకారం అండి.
చూస్తా నమ్మకం. చిన్నపిల్లలతో ఆడుకుంటుంది అన్నమాట.
కంపెనీ వాళ్ళు గట్రా చాలామంది మొక్కుకుంటూ వస్తుంటారు, బంగారం గట్రా పెడుతుంటారు.
ఇప్పుడు ఈ ఏరియా అంతా వచ్చి బంగారం పెడతారు, అన్ని పెడతారు, అన్ని పెడతారు.
గ్రామాన్ని ఎప్పుడు కూడా
లచ్చివారం మాసం తిందండి.
ఈ వారం రోజులు చికెన్
అలాగా
అంటే ఒకప్పుడు ఏమైందంటే
మాత్రం ఊళ్ళో పెట్టరు.
అంతా నిష్టగా ఉంటాం.
కింద పడుకునేవాళ్ళు ఒకప్పుడు, కింద పడుకు, ఇప్పుడు అంతా
వాళ్ళ
మంచాలు తిరగేసి
మారిపోయింది కదా.
తల్లి మాత్రం పేప నమ్మరండి.
ఇంకెప్పుడు మార్చేసారు అంతా. కిందే మంచం తిరగేసుకుంది, కింద పడుకునేవారు అనమాట.
గ్రామ దేవతే కానీ పేప నమ్మరండి.
మంచాలు తిరగేసి కోళ్ళు పైకెత్తి పడుకునేవారు.
ఇప్పుడంటే మంచాలకి పెద్ద స్వామి స్వామి గంగరాజు,
పేర్లు చెప్పొద్దునా?
నా పేరు అప్పారావు.
ఇంకో స్వామి అన్నాడు పరంగ పోదారు.
ఇంకో స్వామి పరగం పోదారు.
ఆయన పేరు చెప్పి
బుజ్జి గారు.
తర్వాత రావణాల పోదారి
రాళ్ళు పోదారు.
ఎమ్మాడి బైరిసండి.
బైరస్వామి, పెమ్మడి బైరస్వామి అయితే
మీ ఐదుగురు.
కొత్త
కొత్త పోదారు లోవరాజు. ఈ నలుగురు పంచిపోతాలు అనమాట.
ఐదుగురండి.
బుజ్జి గారి పేరు లవరాజు.
బుజ్జిస్వామి, తర్వాత భైరస్వామి, తర్వాత లోవరస్వామి.
అందరూ స్వాములే. మిగతా గ్రామ పెద్దలు రాశారు.